మందా? చల్లన్నా మందు? పొద్దున్న నుంచి పడుతుంది వర్షం, అసలు తగ్గుతలేదు. నాటేస్తున్నాం ఇవాళ, ఇది ఎత్తే కంప్లీట్ అయిపోతుంది. పొద్దంతా పడేటట్టు ఉంది వర్షం. మందు చల్లనా డాడీ? ట్రాక్టర్ సౌండ్కి ఏమీ వినపడతలేదు. అయిపోయిందా? ఆ? ఏంటి? చలి పెడుతుందా? చలి పెడుతుంది.
దుకాణం ఉంటే కోటి వరకు కాపోరా.
పొద్దంతా పడేటట్టు ఉంది.
నాకు ఇంకిద్దరు నాటున్నాయి, నాటకాన్ని రాగుతున్నది.
ఏం కాదు ఇక గీ రెండు మళ్ళీ వేసుకొని పొమ్మని చెప్పి ఇక.
అలా నీళ్ళు ఉంటాయి కింద, అట్లా నీళ్ళే ఒక పై.
ఏ పోతాయి నీళ్ళు కానీ మొత్తం. వాళ్ళు ఇంటికా
ఇంకా వేరే ఉందా కొట్టేది?
నాటు
ఏడా
కూడా నాటుకోవడానికి నిన్ననే దున్నా బీడే.
ఉందా? 9 అవుతుంది.
వాళ్ళు నారు వేరాడ పవాకర్ వేరాడ నారుకు నువ్వు కొట్టుకుని వస్తా అని చెప్పి ఇక దూరం ఉండు ఆనేనా అని.
పొద్దుంత పడేటట్టు ఉంది వాన.
ఒకళ్ళు ఎక్కువలే రమ్మని, ఒకళ్ళు ఎక్కువ రమ్మని ఆయన ముసుగు వేసుకొని పోతారు.
ఇక వచ్చేటోళ్ళు వచ్చేటట్లేరు.
ఒకళ్ళు ఎక్కువలే రమ్మని వేసుకొని పోతారు.
ఇక వచ్చేటోళ్ళు వచ్చేటట్లేరు ఈ వర్షానికి.
ఏ వస్తారు?
ఏమో ఫోన్ చేస్తారు, నడుస్తా నడు అంటారు.
ఏ నీళ్ళేమని చెప్పు, ఏమున్నదే
చెప్పిన వస్తారు కానీ
చెవికైనా అది ఆటోలో తీస్తే ఆయన వేసుకొని పోమంట అక్కడక్కడ.
రమ్మన్నా. అలే పొద్దున్న నాకు ఇట్లనే ఉన్నట్టుంది.
నీ ఫోన్ వస్తలేదా నాకు మల్లేశానా? నువ్వు ఫోన్ ఎవరికి పోతావు?
అసలు
నీ ఫోన్ ఒక్క రింగ్ కూడా వస్తలేదు. నీ రింగు లేదు ఏది లేదు. నువ్వు మొన్న కట్టినా నీ ఫోన్ వస్తలేదు. ఒకటే నాడు ఫస్ట్ నాడు వచ్చింది కదా, నీ ఫోన్ అయితే వస్తలేదు. నాకు నర్సనా ఫోన్ చేసిండు, ఎట్లా నీకోసం అనున్నా కానీ నీ ఫోన్ ఇందా మిస్ కాల్, నీ ఫోన్ నాకు అస్సలు చేస్తలేదు. అది ఎవరికి పోతాను మరి?
నాటేసేటోళ్ళు అనుకుంటారు ఇక పొద్దున్నాక. తగ్గేటట్టు అయితే లేదు, తగ్గేటట్టు అయితే లేదు పొద్దున్న.
రవి నాటే నీయాలా?
బండ్లు నా లేవు.
నువ్వు నెంబర్ తప్పు పోయింది, అది ఎవరికో పోతాను. నర్సాన చేసి నాకు అరే మలేసాన నారు వాడిని నారు పట్టుకొని పోయిండు, నేను ఫోన్ చేస్తే అసలుకి వెళ్ళే. అరే నాకు ఫోన్ వస్తలేదు అయినా నేను అంటా.
అయితే మొన్న నెంబర్ ఫిట్ చేయం కదా, నెంబర్ మిస్టేక్ చేసి అరే అట్లా ఎవరో లేవాటారు లేవాడతారు కదా.
మిస్టేక్ అయిందా? నీ ఫోన్ వస్తలేదు, నువ్వు ఫోనే వస్తలేదు. ఇగో మేమని చూడు ఇప్పుడు నేను ఫోన్
కాదు, నీ ఫోన్ వస్తుంది కానీ ఇప్పుడు ఎవరికైనా పోతే వాళ్ళే పడతారు.
ఇవాళ నీకు ఫోన్ వస్తలేదా?
నిన్న మీ డాడీ ఫోన్ వస్తా చూడు.
రాలేవు అంటే నెంబర్ వేరే సేవ్ కావచ్చు.
ఈ చూడే ఈ ఒకసారి చూడు.
నెంబర్ ఫీడ్
అయ్యో
తను
నెంబరు ఫిట్ చేసినాడు ఏదో మిస్టేక్ అయింది అయితే.
తెలుస్తుందిగా. ఇగో ఫోన్ అసలు నువ్వు ఫోన్ లేవాల్సిన మరి. అరే ఫోన్ చేయలే.
వేరే నెంబర్ సేవ్ చేసిరా మరి?
ఇగో ఇంకా మీ డాడీ నెంబర్ ఒక్క మిస్ కాల్ కాదు, ఒక్క ఫోన్ లేదు.
90 ఉంటుంది.
లాస్ట్ నాడు నాకు ఎరికే ఒక్కనాడు ఫస్ట్ నాడు వాడేది కాదు. నువ్వు నెంబర్ పే చేసుకున్నావు, నాకు ఫోన్ వాడదా బొల్లవైన వేసి నేను ఆనాడు కూడా నీ ఫోన్ రాలే.
ఆ నెంబర్ మా అన్న బిడ్డ ఫిట్ చేసింది, అదేమో మిస్టేక్ అయింది మీకు.
ఇవాళ చూడు మిస్ కాల్ ఉన్నాయా, ఒక్క ఫోన్ రాలే.
డేటా అయిపోయిందా? ఉన్నదా? ఉన్నట్టుందిగా
ఏ పాటి ఉన్నదా చూడు.
మరి. యూట్యూబ్ ఓపెన్ అయిందిగా. ఈ కవర్ తెచ్చుకోలే ఫోన్కి.
ఇగో తెచ్చుకున్నా కానీ ఊసిపోతాడు.
గట్టిగా ఫోన్లు ఖరాబ్ అవుతాయి. నా ఫోన్కి ఏం కాదు, నా వాటర్ ప్రూఫే.
అంతేనా?
నీళ్ళలో ముంచినా ఏం కాదు.
ఇప్పుడు నువ్వు వీడియోలు తీసినావా?
నా యూట్యూబ్ ఛానల్ ఉంది,
అదే మీ జంగిల్ కోణాలు మీ మైదు పెట్టింది అదేనా?
చూస్తున్నావా?
చూసినా మొన్న. నువ్వు మా ట్రాక్టర్ చూసినావా?
ఇప్పుడే లైవ్ పెట్టినా. నువ్వు మాట్లాడే వస్తుంది ఇలా.
అంతేనా?
ఓపెన్ చెయ్యి. కనెక్ట్ అయి ఉన్నట్టుందిగా.
దాటు ఉన్నదా?
ఉంది, స్ట్రక్ అవుతున్నట్టుంది ఫోన్.
అదే ఫోన్ స్టక్ అవుతుందా మరి?
అదే బ్లూటూత్ ఆపి, బ్లూటూత్ ఆపి, బ్లూటూత్ ఆఫ్ చేసుకో. నీ ఫోన్లో బ్లూటూత్ ఆపి, బ్లూటూత్ డెక్కు డెక్కు బంద్ చేయి, బంద్ చేయి.
నెట్ బంద్ చేయాలా? అది బంద్ కాదు.
ఎందుకు బంద్ చేయాలి?
ఎందుకు పని చేస్తలేదు?
పని చేశారు నాకు పోరు
ఆ?
ఎప్పటికైనా రావడానికి ఇంకా
పోయారు.
నీళ్ళు లేవు అసలు పొలం లేదు.
నీళ్ళు లేవా?
నీళ్ళు
నీళ్ళు నీళ్ళకి సరిగ్గా నీళ్ళు ఎత్తావా?
తెచ్చుకోలే.
నువ్వు నడు మరి తొందర రాబో.
ట్రాక్టర్ ఉంటుంది కదా బాటిల్ అని. పోతాను.
ఇక్కడ చెప్పరు రాబో. నాటు
ఆటున్నది.
పోరా
పోతాను పోతాను, పట్టుకొస్తావు.
ఎలా వారేసిన అర్థం
చెల్లి ఎడవారే.
నేను వచ్చినాక తిప్పు, వచ్చినాక తిప్పు.
మా లైవ్ పెట్టినా మధ్యలో ఆపుతారా?
ఘోరంగా వర్షం పడుతుంది. చలి అంటే ఘోరంగా చలి ఉంది. ఫ్రంట్ కెమెరా పని చేస్తలేవు, అందుకే ఈ బ్యాక్ కెమెరా పెట్టి ఇస్తున్నా. ఎవరెవరు చూస్తారో ఒకసారి కామెంట్ చేయర్రి. కామెంట్ చేస్తే మరి ఇది మాది పెద్దపల్లి డిస్టిక్ బ్రో, ఎల్లిగడ్డ దగ్గర రేగేలపల్లి విలేజ్. వర్షం ఘోరంగా పడుతుంది. నాటేద్దామని వచ్చినాం. 9:20 అవుతుంది ఆల్రెడీ టైం. ఏ లైవ్ మళ్ళీ పెడతా.